Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఇప్పుడు మా అక్కల ఇంటికి వచ్చిన. ఇక్కడ రోడ్డు ఉందన్నమాట, అందుకే శబ్దం అవుతుంది. మా చిన్నక్క, మా పెద్దక్క వేరే ఊరులే, మా చిన్నక్క అనమాట. మా చిన్నక్కల ఇంటికి వచ్చిన Home tour అనమాట. లైక్ చేయండి కొత్త చూసేవాళ్ళు. Home tour
భలే అని.
ఇది లోపలికి అనమాట. మెయిన్గా మీకు ఇవి చూపిద్దామనే వీడియో తీస్తాను. రండి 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 రండి. ఇది ఈడ ఒక బుజ్జి పాప ఉంది, బుజ్జి పాప ఈడ.
నువ్వు అందాలమ్మా.
లేదు లైట్ లేదులా. ఈడ ఒక బుజ్జి పాప ఉంది chudanddi, ముద్దుగా ఉంది అనమాట. మొత్తం బర్రెలు. నీ పేరేంటి? నీ పేరేంది? స్వర్ణనా? నీ పేరు హేమలత. నీ పేరు సాగర కన్య. నీ పేరు ముద్దమందారం. నీ పేరు నాకు తెలియదు. ఇవన్నీ మొత్తము బర్రెలు అనమాట. మా అక్కల ఇంటి దగ్గర బర్రెలు అన్నీ నాకెళ్ళి చూస్తాను, ఎవరో కొత్త మనిషి వచ్చిందని. ఫ్రెండ్స్ ఖచ్చితంగా బర్రెలను చూసుకోండి, అది పొడిసేలాగా ఉంది. ఏ ఎవరు నువ్వు అని పొడిసనీకి వస్తుంది ఫ్రెండ్స్. అది కొత్త మనిషిని కదా నేను, అందుకే అది బిర్రుగా చూస్తుంది నాకెళ్ళి. అయితే పాలు మంచిగా విలేజ్లలో పాలు చిక్కని పాలు వస్తాయి, వెన్న కూడా చాలా స్వీట్గా ఉంటుంది. ఇంకా మీకు తెలుసు కదా పాలతో ఏమేమి చేసుకుంటారు అనేది. బరుగులను పెంచుకుంటే ఆ వల్ల మంచిగా పుష్టిగా తినొచ్చు అనమాట. ఒక్కోటి బాగానే ఒక 2 లీటర్లు ఇచ్చేయలే కదా, ఇచ్చాయా?
జాచ ఇచ్చాయి, ఆరు ఇచ్చాయి.
జాచ ఇచ్చాయా? అన్నీ మంచివే. పొడిసావి ఎవరిని ఎవరు వచ్చినా అట్టని మీరు వచ్చారు, అయినా మీకు అడ్రస్ తెలియదులే. ఈ మొత్తం మరగొడ్లు అనమాట. అదొకటి బుజ్జి పాప కింద ఉంది. లోపలికి రండి ఫ్రెండ్స్. ఇది మా ఎక్కల ఇల్లు, బంగళా. అరుంధతి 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 బంగళా. ఇదో ఇది మా ఎంకల్ల వంట రూము. ఈ నుంచి ఈడి వరకు వంట రూము, ఈడ నుంచి ఈడి వరకు వంట రూము. ఇది మా ఎక్కలది సరుకులు పెట్టుకునేది. ఇది పై గుడు, కింది గుడు, మూడో గుడు. ఇటురామే. ఇది మా ఎక్కలది గ్యాస్ బండ కాదు, గ్యాస్ పొయ్యి.
మాన్కయ్యర్ తల్లి.
యా చూపించినా ఫన్నీగా మాట్లాడాలా, సీరియస్గా చెప్తే మళ్ళీ వాళ్ళు వినరు. సౌండ్ తగ్గించేది అది
అది
యాది కాపీరైటింగ్ వచ్చాది.
దాని రిమోట్ ఎక్కడ ఉందో చూడు.
యాది ఏడుంది రిమోట్?
కూరగాయలు తరుస్తా, మెడకాయలు.
అదే ఆడుంది.
ఎందుకు ఈ సిచ్యువేషన్కి డైలాగ్ సూట్ అవ్వట్లేదు సార్.
నీ ఎదో ముఖానికి ఆ పిల్లి గడ్డం సూట్ అయిందా? ఎవరి ఇష్టాలు వాడికి ఉంటాయి.
ఇదే మా ఎక్కలది టీవీ, మా ఎక్కలది టీవీ. ఇదన్నమాట ఒక రూమ్ అన్నమాట. ఇది మొత్తము ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మా యొక్క ఫోటో మీకు చూపిస్తా, స్క్రీన్ మీద చూపిస్తాను, సరేనా? అయితే పనికి వచ్చింది కాబట్టి సిగ్గుపడుతుంది ఆమె కనిపించడానికి. ఇక్కడ మా ఆయన. ఇదల్లా ఇల్లు అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ చూపించరా. ఇదల్లా సామాన్లు పాతవి, పొలానికి పెట్టుకునే పైపులు అవెల్లా ఎమ్మి పంట పండించంటది. ఈ సైకిలు అవి పెద్ద పెద్ద పైపులు పొలానికి పెట్టుకునేటువంటి, పొలానికి పెట్టుకుంటారు ఆ పైపులు. ఇది వచ్చేసి బీరువా అనమాట, బట్టలు పెట్టుకునే బీరువా. పాతదిలేండి, పాతకాలం నాటిది. ఇదే Home tour బ్లాగు. కొత్త చూసే వాళ్ళు ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా, సరేనా? వెళ్ళొస్తా, నేను కూడా పోవాల నంద్యాలకు. నేను ఇప్పుడు ప్రజెంట్ ఒక చిన్న విలేజ్లో ఉండా. విలేజ్ పేరు చెప్పను, మళ్ళీ మీరు వస్తారని. సరేనా? బాయ్ అందరికీ, టాటా. ఖచ్చితంగా లైక్ చేయండి. నువ్వు చెప్పు మ్యా. మా యొక్క పేరు లక్ష్మి.
బాయ్.
బాయ్. I mean అయితే మాట్లాడతా, నేను మొట్టి మాట్లాడతా.
కట్ చేస్తున్నా.
చెప్పండి, బాయ్ చెప్పండి. బాయ్ చెప్పరా? బాయ్ చెప్పరా మీరు? ఆ? బుజ్జి పాప, బుజ్జి పాప, హాయ్ బుజ్జి పాప, పాలు తాగుతున్నావా? ఇదంతా బేట, ఇలా ఉంటుంది బేట. ఇది మొత్తం బేట అండి, ఇది మొత్తం బేట అనమాట. కానాల బొడ్డు బేట. ఇది వచ్చేసి ఇల్లు అనమాట. ఇది మొత్తం ఇల్లు. ఇదే అండి మా ఇక్కలో దీనిలో ఖచ్చితంగా. ఈడ మా అన్న, హాయ్ చెప్పున్నా. అదే ఈడ మా అన్న, మా అన్నలు అది బండి అది. మా అన్న ట్రాక్టర్ కూడా తీసుకున్నాడు రీసెంట్గా. మంచిగా వ్యవసాయం చేస్తున్నాడు ఫ్రెండ్స్. చదువుకొని వ్యవసాయం బెస్ట్ అని వ్యవసాయం చేస్తున్నాడు. గ్రేట్ కదా మా అన్న. Okay, bye, Tata.